bathukamma ఉత్సవాలు, దేవి నవరాత్రులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క సూచనలతో సంబంధిత శాఖల పండుగలు, ఉత్సవాలు జరుపుకోవడానికి అన్ని ప్రాంతాల్లో ఏర్పాట్లు చేయాలని ఆదేశించడం జరిగింది. జిల్లా కలెక్టర్లు, పంచాయతీరాజ్ అధికారులు, గ్రామ కార్యదర్శులు, గ్రామ పరిపాలనా అధికారులతో ఏర్పాట్లపై సమీక్షించుకుంటున్నాం.
ఫస్ట్ అక్కడ లాస్ట్ నుంచి స్టార్ట్ చేస్తారు, దాని తర్వాత వాళ్ళంతా తిరుగుతారు. కానీ ఆడడం bathukamma స్టార్ట్ అక్కడ నుంచి అవుతుంది. అందరూ కూడా పెద్దలందరూ అక్కడికి వస్తే ఏరియా పెరిగింది, అది అడిషనల్ ఏరియా. పోయినసారి అటు ఆడకపోతారు, అది ఏరియా పెరిగింది కాబట్టి దాన్ని వాడుకునే ప్రయత్నం చేయండి. రామ్లీలాకు కూడా bathukamma కూడా డయాస్ ఎక్కడ అనేది మీరే నిర్ణయం చేసి ఆ డయాసే 2 రోజులు 3 రోజులు ఉండేటట్టుగా ఒకరోజు ముందు కూడా కల్చరల్ ప్రోగ్రామ్ అంటే ప్రోగ్రామ్స్ నేను కూడా ప్లాన్ చేస్తాను, కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా చేయిస్తాం. వచ్చేటాళ్ళకు ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ నేను కూడా పోయినసారి నేను పోవాలంటే ట్రాఫిక్లో గంట సేపు ఇరికినాం. కాబట్టి బండ్లను మీరు అన్నట్టుగా మీరు అందరూ కలిసి మళ్ళీ ఒక్కసారి రేపు కూర్చొని మీరు సిఐ గారు, ఆర్టీఓ గారు, ఏసీపీ గారు, మున్సిపల్ కమిషనర్, మీరు ఒక 6-7 కూర్చొని పట్టణ ముఖ్యులంతా కూర్చొని అన్ని పార్టీల నుంచి ఏడు దాకా ట్రాఫిక్ ఆపుతారో ఆపండి. దాని ట్రాఫిక్ ప్రజల కన్వీనియన్స్ కొరకే, దాని కొరకు అదేవిధంగా ఎక్కడెక్కడ కొంత బురదలు లేదా మట్టి గిట్టి లేవలే ఉందో కమిషనర్ గారు చూస్తారు. అట్లే కాంట్రాక్టర్ గారు కొంత నీట్గా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ప్లస్ ఈ బుష్ క్లియరెన్స్ ఇదంతా కూడా కొంత నీట్ చేయించేయండి. డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కానీ ఇతరత్ర అలంకరణకు సంబంధించి కొన్ని జెండాలు కడతారు, కొంత పెద్దవి ఉండే జెండాలు ఫ్లాగ్స్ అన్నీ కట్టిపోయారు, ఫ్లాగ్స్ కట్టిపోయచ్చు కదా. టోర్నమెంట్స్ కాడ పెట్టినట్టు కొంత ఫ్లాగ్స్ అట్లా పెడితే అన్ని రంగులకు సంబంధించిన పెట్టండి. ఇంకా పండుగ ఘనంగా జరగాలనే ఆకాంక్షతోటే ఈ కార్యక్రమం జరుగుతున్నాం కాబట్టి అందరూ కూడా పెద్ద ఎత్తున సహకరించి రామ్లీలా కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేయండి. కానీ దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా అదేవిధంగా చేయాలనేటువంటి నిర్ణయం తీసుకొని నేను గత సంవత్సరం చెప్పినట్టుగా అందరూ సహకరించండి. కొంత ప్రధాన బాధ్యత నేను కూడా తీసుకుంటే ఎవరెవరు ఏం సహకరించదలుచుకున్నారో మీరే ఒక దానికి కార్యక్రమ నిర్వహణకు సంబంధించిన దాని మీద చేస్తాం. కానీ ఎవరు కూడా కొంత ఏదైనా చిన్న ఇష్యూస్ ఉంటే ఎవరికి ఎక్కడ ఇబ్బంది కలగద్దని చేస్తా ఉన్నాం కాబట్టి మనం కూడా కొంత సంయమనం ఏమైనా పొరపాటు చేస్తే పొరపాటు కావాల్సుకొని చేసిండా లేకపోతే తెలియక చేసిండా అనేది కొంత దాని విచక్షణ పెట్టి జరగకుండా అందరి మనం అవగాహన కలిగిస్తే సరిపోతుంది. ఏది ఏమైనా bathukamma దసరా తప్పకుండా ఈ ప్రాంతంలో ఘనంగా జరగాలనేటువంటి అందరి ఆలోచన ప్రకారంగా ఏర్పాట్లు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. తప్పకుండా అందరూ కూడా కలిసి పెద్దగా చేసుకుందామని కోరుతూ అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారం.